హలో అండి, welcome to Saritha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే భోగి ముందు రోజు వ్లాగ్ అండి. ఇదైతే మంగళవారము ఉదయము టెన్కి అలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. అలానే ఇంకా ఇవాళ ఊరికి కూడా వెళ్ళిపోతున్నాము. అందుకనే ఇల్లంతా అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇంకా రేపు పండగ కాబట్టి ఇవాళే అయితే ముగ్గులన్నీ వేసి గుమ్మానికి పసుపు కుంకుమ అంతా పెట్టాను. ఇంకా అలానే గుమ్మం దగ్గర దీపాలు కూడా అయితే పెట్టాను. ఇంక ఇవాళే అన్ని పూజలు అయితే చేసుకునేస్తున్నాను. ఇంకా ఊర్లో ఇల్లు ఉంది కాబట్టి ఇంకా సొంత ఇంట్లో ఇంకా జరుపుకోవాలి పండగ అనేసి అని ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నాము. అందుకే ఇంక ఇక్కడ అన్నీ అయితే శుభ్రం చేసుకొని ఇంకా ఊరికైతే బయలుదేరాలి. పిల్లలైతే ఆల్రెడీ అమ్మతో పాటు అప్లై గుంటకైతే వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే ఈరోజు ఇంట్లో ఫుల్ వర్క్ అయితే ఉనింది. ఇంకా ఊరికి వెళ్తున్నామంటే ఇంట్లో ఉండే బట్టలు, ఇంకా ఇంట్లో ఉండే పనులన్నీ అయితే ఇవాళ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే తులసి చెట్లు అయితే మా వారైతే ఊరి నుంచి అయితే ఒక ఐదారు అయితే తెచ్చారు. అంటే నా దగ్గర కృష్ణ తులసి ఉన్నింది కానీ రామ తులసి లేదని చెప్పి ఇంకా ఊరి నుంచి అయితే తీసుకొని రమ్మని చెప్పాను. ఇంకా అవైతే తీసుకొని వచ్చారు. ఇంకా ఎగస్ట్రాగా అయితే తీసుకొని రమ్మని చెప్పాను. శనివారం అప్పుడు వెంకటేశ్వర స్వామికి పెట్టడానికి కూడా తులసి ఉండటం లేదు, ఎక్కువగా నాటుకుంటే పూజకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఇంకా ఎక్కువ అయితే తెప్పించాను. ఒక నాలుగైదు అయితే బాగా వచ్చాయి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఒకటైతే నాటాను రామ తులసిని అయితే. ఆల్రెడీ నా దగ్గర కృష్ణ తులసి ఉన్నింది కానీ రామ తులసి లేదు. ఇంకా అదైతే నాటాను. ఎట్లొస్తుందో తెలీదు, కొంచెం వాడింది. అది ఇంకా బాగా వస్తుందని అనుకుంటున్నాను. ఆకులన్నీ రాలి మళ్ళీ ఎగురిచ్చేటట్లే అనిపిస్తుంది. ఇంకా నేను ఊరికి వెళ్ళిపోతున్నాను, ఎలా వస్తుందో ఏమో. ఇంకా బయట కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంక ఇవాళ వంట అయితే పిల్లలు ఎవరు లేరు. ఇంకా మా వారు కూడా ఈవినింగ్ వస్తానన్నారు కదా, నేనైతే ఇవాళ మ్యాగీ చేసుకొని తినేద్దాము అని అనుకున్నాను. ఇంకా సడన్గా మా తమ్ముడైతే వచ్చాడు. ఇంకా ఇవాళ సాయంత్రం తను కూడా అయితే ఊరికి వెళ్తున్నాడు కుప్పంకైతే. ఇంకా తను ఉండాడని చెప్పి ఇంకా ఇద్దరం ఉన్నాం కదా, ఇంకా వంటే చేసేద్దాము అని చెప్పి నేనైతే ఇంకా అనప గింజలు ఉంటే ఇంకా వీటితో అయితే తీగూర అయితే చేస్తున్నాను. పప్పులు పొడేసి ఇంకా ఫస్ట్ అయితే అనప గింజలను అయితే కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్లు పెట్టుకుందామని చెప్పి కుక్కర్లో అయితే పెట్టేశాను. అవి మూడు విజిల్లు వచ్చే లోపల ఇక్కడ నేను ఆనియన్స్ రెండు, టమోటాలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే తరిగి పెట్టుకునేసాను. కుక్కర్ అయితే ఒక మూడు విజిల్లు కాదులేండి, నాలుగైదు విజిల్లు అయితే రానిచ్చేసాను. అంటే అనప గింజలు కొంచెము ఎక్కువ టైం ఉడుకుతాయేమో అనేసి అని కొంచెం నాలుగు విజిల్లో ఐదు విజిల్లో పెట్టేశాను. ఆ రోజైతే బాగా ఉడికిపోయాయి, మరీ ఏం మెత్తగా అయిపోలేదు. ఇంకా అది ఆవిరి వచ్చే లోపల ఇంకా కూర అయితే తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా తమ్ముడు వచ్చి మళ్ళీ బయట వెళ్ళాడు, తను వచ్చే లోపల అయితే చేసేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇంకా కడాయి పెట్టి స్టవ్ పైన ఇంకా అది వేడెక్కాక ఇంకా ఆయిల్ అయితే రెండు స్పూన్లు వేసాను. ఆయిల్ వే వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసాను. అది వేగాక ఇంకా ఆనియన్స్ అలానే కరివేపాకు ఇవి మొత్తం వేగాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసి ఇంకా బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా అది కూడా వేగాక టమోటాలు కూడా వేసేసాను. ఇంక ఇవన్నీ అయితే బాగా అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం మూత పెట్టి టమోటాలను అయితే మగ్గిస్తున్నాను. ఇంక ఈ లోపల అనప గింజలు ఉడికాయా లేవా అని చెప్పి ఇంకా ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. అనప గింజలు అయితే చాలా బాగా ఉడికిపోయాయి. నేను ఎక్కువ విజిల్ పెట్టేశాను కదా, ఎక్కువ మెత్తగా అయిపోయిందేమో అని అనుకున్నాను, కానీ కరెక్ట్గానే ఉడికాయి. ఇంక ఇక్కడ టమోటాలు మగ్గాయేమో అనేసి మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అందులో అయితే కొంచెం పసుపు, అలానే సరిపడా కారము, ధనియాల పొడి, కొంచెం రాళ్ళుప్పు అయితే వేసాను. ఇంక ఇదైతే మొత్తం బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇది బాగా ఫ్రై చేసి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు అయితే బాగా ఫ్రై చేశాను. ఇంకా ఆల్రెడీ ఉడకబెట్టుకునేసాను కాబట్టి అనప గింజలు అయితే వేసేసాను. కొంచెంగానే వాటర్ ఉన్నింది కాబట్టి ఇంకా సరిపడా వాటర్ అయితే వేసాను. పప్పుల పొడి వేస్తున్నాను కాబట్టి త్వరగా చిక్కగా అయిపోతుందని చెప్పి కొంచెం అయితే వాటర్ అయితే వేసాను. ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపి ఉప్పు ఉందా లేదా ఈ టైంలోనే చూసుకున్నాను. నేను వేసిన ఉప్పే సరిపోయింది. ఇంకా మూత పెట్టి ఇంక ఇది ఉడికే వరకు అయితే ఉడికిస్తున్నాను. ఇంక ఈ లోపల నేను రైస్ కూడా అయితే కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టైం అయితే అయిపోయింది. నా పూజ అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందేమో. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేశాను కదా, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మా తమ్ముడు అనుకోకుండా వచ్చాడు కాబట్టి ఇంకా ట్వెల్వ్కి అలా అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఇంకా తను కూడా ఇంకా ఆకలి అంటున్నాడు, అందుకే గబగబానైతే చేసేస్తున్నాను వంట అయితే. ఇంక ఇక్కడైతే కుక్కర్లో రైస్ పెట్టేశాను ఒక సైడు, ఇంక ఇటు సైడ్ అయితే కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇది బాగా కొంచెం ఉడికింది అనంగా ఇంకా పప్పుల పొడి ఆల్రెడీ ఎప్పుడు నేను ఇలా పప్పులు ఫ్రై చేసి పౌడర్ చేసి అయితే పెట్టుకో ఉంటాను. నేను మరీ నున్నగా అయితే వేయను, కొంచెం బరగ్గానే వేస్తాను, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పప్పులు కూడా ఆడాడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ పొడినే నేను తాలింపుల్లో కూడా వేస్తూ ఉంటాను. బీన్స్ ఫ్రై కానీ, అలానే క్యారెట్ ఫ్రై కానీ, చిక్కుడుకాయ ఫ్రై కానీ లాస్ట్లో దించుకునే ముందు ఇలా పొడి చల్లి దించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇలా ఎప్పుడు పులుసు పెడుతున్నాను అని చెప్పి అనప గింజలతో ఇలా అయితే తీగూర చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే మా సైడు పప్పుల పొడి వేసి చేసిన దాన్ని అయితే తీగూర అని అంటాము. ఇంకా అదైతే చేశాను. ఇంకా లాస్ట్లో ఫైనల్గా నేను పప్పుల పొడి చల్లేసి కొంచెం ఉడికిస్తున్నాను. ఇంక ఈ పప్పులు బాగా ఉడికాయా లేవా ఎలా ఉంది అని చెప్పి నేను ఒకసారి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. పప్పు కూడా ఉడికిందా లేదా అని నలిపి చూశాను. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది, మరీ ఏం మెత్తగా ఏమి అవ్వలేదు. కుక్కర్లో పెట్టాను కదా, ఎక్కువ ఉడికిపోయిందేమో అని అనుకున్నాను, కానీ సూపర్గా అయితే ఉడికిపోయింది. ఇంకా నేనైతే పప్పుల్ని కూడా టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది. ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను, రెండు విజిల్లు అయితే వచ్చింది. ఇంకా అమ్మ నాకు తీయించింది కదా ఈ చిన్న కుక్కరు, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది, చాలా బాగా అయితే కుక్ అవుతుంది కూడా. ఇంకా ఫైనల్గా నేనైతే కొత్తిమీర కూడా చల్లేసాను, కొంచెం తిరగబాతలో వేసాను. ఇలా లాస్ట్లో కూడా ఒకసారి వేసి స్టవ్ ఆపేస్తే బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్తో అయితే కూర. ఇంక ఇలా కలిపేసి ఇంకా బాగా ఉడికింది అనంగా ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. కూర రెడీ, రైసు రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే రసం ఏం పెట్టడం లేదు, పెరుగు ఈ కూరతోనే తినేద్దాము అనేసి అని ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఇంకా మేమైతే తినేసాము. మళ్ళీ అయితే నేనేం బ్లాగ్ తీయలేదు, ఆల్రెడీ అప్పటికే అలసిపోయాను నేనైతే. ఇంకా ఇల్లంతా కడిగాను కదా, నడుము నొప్పి వచ్చేసింది. ఇంకా మా తమ్ముడు నేను తినేసి ఫుల్ ఫస్ట్ స్లీప్ వేసేసాము ఇద్దరమైతే. తను పనుకునేసాడు, నేను పనుకునేసాను. ఇంకా తనకి ఊరికి టైం అవుతుందని చెప్పి తనైతే బయలుదేరేసాడు. ఆ తర్వాత ఒక త్రీ థర్టీకి అలా ఇంకా మా వారు వచ్చాక మేమైతే తిరుమలకి దర్శనానికి వెళ్దాము అని చెప్పి భూదేవి కాంప్లెక్స్ దగ్గరకైతే వెళ్తున్నాము టికెట్ తీసుకోవడానికైతే. ఇదైతే అసలు అనుకోని ప్లానింగు. అసలు మా వారు వచ్చి చెప్పంగానే నేనైతే షాక్ అయిపోయాను. ఏంటి ఇది అనుకోకుండా ఇలా దర్శనానికి అంటున్నావు అంటే, ఇప్పుడైతే జనాలు తక్కువగా ఉంటారు, ఫెస్టివల్ కదా, భోగి కదా, అందరూ ఊరికి వెళ్ళుంటారు, కొంచెం జనాలు తక్కువగా ఉంటారు, త్వరగా దర్శనం అయిపోతుంది. అందుకే ఇంకా నువ్వు ఒక్కటే నొసబెడుతున్నావు కదా నన్ను తిరుమలకి తీసుకొని పోలా తీసుకొని పోలా అని చెప్పి అని ఇంకా మా వారు ఈ టైంలో వెళ్తే నీకు పెద్దగా కష్టం అనిపించదు, త్వరగా కూడా దర్శనం అయిపోతుంది, వెళ్దాం రా అని చెప్పి ఇంకా తీసుకొని అయితే వచ్చేసారు. మేము వచ్చే కొందికి టికెట్లు అసలు ఉంటాయా లేవా అనేసి అని కొంచెం టెన్షన్తోనే అయితే వచ్చాము. ఫెస్టివల్ కదా, ఇంకా కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారు. టికెట్లు అయితే దొరికాయి. నాకైతే ఫుల్ ఆనందం అసలు టికెట్లు తీసుకోగానే అయితే. అసలు నేనైతే వైకుంఠ ఏకాదశి నుంచి అయితే ఇంకా ఒకటే మనసుకి చాలా కష్టంగా అనిపించింది. వైకుంఠ ఏకాదశికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. ఇక్కడ ఉండి తిరుపతిలో ఉండి ఇంత దగ్గరలో ఉండి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతున్నాను. వైకుంఠ ఏకాదశికి దర్శనం చేసుకోలేదని సగం నాకైతే చాలా బాధ వేసింది. పోలేకపోయామే, నాకు హెల్త్ బాగుంటే వెళ్ళి ఫ్రీ దర్శనంకైనా చేసుకొని వచ్చేదాన్ని. రెండుసార్లు లక్కీ ట్రిప్లో ట్రై చేశాను, దాంట్లో నాదైతే నేమ్ రాలేదు. ఇంకా సరే ఫ్రీ దర్శనానికి వెళ్దామంటే హెల్త్ సపోర్ట్ చేయలేదు. ఇంకా అంతంత టైము నేనైతే ఉండలేను. టూ ఇయర్స్ బ్యాక్ అలానే వెళ్ళి వైకుంఠ ఏకాదశికి బయట రాగానే ఇంకా ఫుల్ అలసిపోయి కళ్ళు తిరిగేసి ఇంకా గుడి ముందర అయితే పనుకునేసాను. నా వల్ల కాదు నడవడానికి కూడా అని చెప్పి ఫుల్ కంగారు పెట్టేశాను మా వారిని. అందుకని భయపడిపోయి మా వారైతే నీకు హెల్త్ బాగాలేదు, నువ్వు ఇక్కడే అలిపిరి దగ్గర పాదాలని దర్శనం చేసుకో, అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకునేట్టేలే, హెల్త్ బాగుంటే పోవచ్చు, నీకు బాగాలేనప్పుడు ఇక్కడే చూసుకో స్వామిని, పాదాలను చూసుకున్నా ఆయన్ని చూసినట్లే లెక్క అని చెప్పి ఇంకా ప్రతి వారం అయితే ఇక్కడికి తీసుకొని వెళ్ళేవారు. ఇంకా అక్కడ దీపం పెట్టినప్పుడంతా స్వామి ఎప్పుడు నీ దర్శనాన్ని ఇస్తావు నాకు, ఏం చేసేది నాకు నిన్ను చూడాలని ఉంది, కానీ నీ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకునేంత హెల్త్ లేకుండా రాలేకపోతున్నాను, ఎప్పుడు రంపించుకుంటావు స్వామి, నాకు ఎప్పుడు నీ దర్శనాన్ని ఇస్తావు అనేసి ఇంకా చెప్పుకుంటూ అయితే దీపం పెట్టేదాన్ని. ప్రతి వారం అయితే ఏడు వారాలు అయితే పెడదామని మొక్కున్నాను దీపం అయితే. ఏడు వారాల వ్రతం అలా అన్నీ ఏం కాదు, ఇంకా అలా పెడుతున్నాను. ఇప్పటికి నా వా మూడు వారాలు అయితే కంప్లీట్ అయ్యింది. ఇలా ఇలాగ దీపం పెడుతూ ఉన్న సమయంలోనే ఇలా దర్శనానికి వెళ్ళడం అయితే నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా టికెట్లు అయితే రేపు మధ్యాహ్నం ట్వెల్వ్కి అయితే అలాట్ అయ్యింది. ఇంకా భోగి చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మార్నింగ్ బయలుదేరదాము అని చెప్పి ఇంక ఇప్పుడు టికెట్ అయితే తీసుకునేసాము. ఇంక ఇక్కడ పక్కనే అయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గరే చిన్న పార్కు లాగా కనిపించింది. లోపల చిన్న కోనేరు టైప్ అయితే ఉనింది. చాలా బాగా అయితే తామర పూలు అయితే ఉన్నాయి, చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇక్కడికి వస్తూ ఉంటాను కానీ ఇది ఎప్పుడైతే గమనించలేదు, అందుకే చూద్దామని చెప్పి లోపలికి వచ్చి ఇంకా మీకు చూపించినట్లు అవుతుంది అని చెప్పి ఇంకా వీడియో అయితే తీసుకొని ఇంకా బయట వచ్చేసాను. నాకైతే చెప్పలేకపోతున్నాను కానీ చాలా హ్యాపీ అనిపించింది. టికెట్లు దొరకంగానే అయితే అసలు టెన్షన్ నాకైతే ఒకటి ఒంటి గంట నుంచి అయితే టికెట్లు అయితే ఇస్తూ ఉంటారు. మా వారు వచ్చేసరికి త్రీ థర్టీ అయ్యింది కదా, ఇంక ఈ టైంలో ఉండవు అని చెప్పాను. మా వారు వెళ్దాం రా అని పిలిచినప్పుడైతే లేదు ఉంటాయి, నిన్న కూడా ట్వెల్వ్ వరకు ఇచ్చారంట, ఇప్పుడు ఫెస్టివల్ కదా జనాలు తక్కువ ఉంటారు, నువ్వు బయలుదేరి ఫస్ట్ అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళారు. టికెట్ తీసుకొని అయితే ఇంకా వచ్చేసాము. లక్కీగా మాకైతే టికెట్లు అయితే ఉన్నాయి. తీసుకొని వచ్చాక ఇంకా బ్యాగ్ అంతా సర్దుకునేసాము. ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసాను. యాడ వస్తువులు ఆడ సర్దేశాను. స్టవ్ అంతా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఊరికి వెళ్తే ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత ఇంకా తిరుపతికి అయితే వస్తున్నాము. రేపు గుడికి వస్తున్నాము, తిరుపతికి అయితే వస్తాము దర్శనానికి వెళ్ళడానికి. ఇంటికి వస్తానో లేదో అందుకే మొత్తం అయితే ఈరోజు అయితే క్లీన్ చేసేసాము. ఇంకా ఊరికైతే బయలుదేరేసాము. పిల్లలు ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి మేమిద్దరమే అయితే ఇంకా బయలుదేరేసాము. ఊరికి వెళ్తూ ఉంటే సన్సెట్ అయితే చాలా బాగుంది. ఇంకా చూసుకుంటూ అయితే ఊరికైతే రీచ్ అయిపోతున్నాము. చుట్టూ పొలాలు, రోడ్ సైడ్ అయితే చాలా పచ్చగా అయితే ఉన్నాయి. మొత్తము మడైతే వేసుండారు, వరి అయితే ఇంకా చాలా బాగా అనిపించింది. రెండు పక్కల రోడ్డుకి ఇరువైపులా ఫుల్ పొలాలు. మేము కొంచెము షార్ట్ కట్లో అయితే వెళ్ళాము. రెండు పక్కల అయితే పొలాలు అయితే ఫుల్గా అయితే ఉన్నాయి. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ మా ఊరికైతే వచ్చేసామండి. పిల్లలైతే ఇంకా ఫుల్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఫుల్ హడావిడిగా అయితే ఉన్నింది. మా ఊరికైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైవ్ డేస్ అయితే ఇక్కడే ఉందాం అనుకుంటున్నాము. పిల్లలకు కూడా ఎట్లో హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా రాగానే మా అన్న పిల్లలైతే వచ్చేసారు. ఇంకా అత్త వచ్చింది, ఇంకా అత్తతో మాట్లాడదాము అని చెప్పి పిల్లలైతే వచ్చేసారు. ఇంకా రాగానే అయితే అమ్మ పూజ చేసునింది. నేను ఇంట్లో నుంచి బయట వెళ్ళిన, ఇంట్లోకి ఎక్కడి నుంచి అయితే వచ్చినా ఫస్ట్ పూజ గదిలోకి వెళ్ళి అయితే ఇంకా దండం పెట్టుకొని అయితే వస్తాను. ఇంకా అమ్మ పూజ చేసునింది కాబట్టి ఫస్ట్ దండం పెట్టుకొని అయితే ఇంకా వచ్చి కూర్చున్నాను. ఇంకా మా అన్న పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా మా లసి డింపులు ఉండారు కదా, ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే ఒక చిన్న గేమ్ అయితే పెట్టాను.
అస్సలు ఫుల్లు పిల్లలైతే హుషారు. మా అన్న పిల్లలైతే భలే ఆడుకుంటారు, భలే హుషారుగా అయితే ఉంటారు. ఇంకా వాళ్ళకైతే ఒక గేమ్ అయితే పెట్టాను. అందరికైతే కళ్ళు మూసి ఎవరు గెలుతారో వాళ్ళ పేర్లను అయితే చెప్పాలని ఇంకా కొంతసేపు అయితే పిల్లలతో అయితే ఇలా టైం అయితే స్పెండ్ చేశాను. అసలు ఏమి ఆడుకున్నారు అండి, బాగా పాపము ముక్కులు అయితే గిల్లి పెట్టేశారు. ఈ గేమ్ ఎప్పుడు వచ్చినా అత్త ఆడదామా అత్త ఆడదామా అనేసి అని పిల్లలైతే వస్తారు. అత్త అయితే ఆడుతుంది మాతో అనేసి అని. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా అమ్మ నాకు పెద్దగా పనులు చెప్పదు కాబట్టి ఇంక ఇలా పిల్లలతో అయితే ఎంజాయ్ అయితే చేశాను. ఇంకా రేపైతే మళ్ళీ మా అన్న పిల్లలు కూడా ఊరికైతే వెళ్ళిపోయారు. ఇంక ఈరోజే ఉండారు అనేసి అని ఇంకా వాళ్ళతో అయితే ఈరోజు అంతా అయితే ఇలా ఆడుకున్నాము. పిల్లలతో అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. ఊరి నుంచి రాగానే అయితే ఫుల్ హడావిడైతే ఉనింది ఇంట్లో అయితే. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారు. ఇంకా రేపు వాళ్ళు కూడా ఇంకా హాలిడేస్ కదా, వాళ్ళ అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంక ఇలా ఈ డే అయితే ఇలా గడిచిందండి. ఇంకా రేపైతే భోగి వ్లాగు అలానే తిరుమల వ్లాగు రెండు అయితే ఒకే వ్లాగ్లో పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంక ఇవాళ వ్లాగు మీకు నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.
Wrong wrong. Second.
సెకండా ఎవరుంటారప్ప? అమ్మమ్మ.
రే చెప్పురా.
ఎవరో ఒకరు పేరు చెప్పురా.
ధనుష్.
Wrong answer.
ఆహా.
Wrong answer.
ఎంత రాంగే.
అబ్బా.
ఈసారి రా, ఈసారి మళ్ళీ నువ్వే.
ఉమ్.
ఎవరు ఒకరు గిల్లండి రా.
Pass.
ఎవరు గిల్లినారు?
ఆ, అయ్యా.
ముగ్గురికి ఇచ్చినాం. నలుగురు.
ఒరే, చెప్పకూడదురా ముగ్గురికి ఇచ్చినాము అవన్నీ.
ఫస్ట్ వచ్చి ఆ, ఎవడుంటారప్ప?
ఆ,
వీడు చిన్నోడు.
ఒక్కటి కరెక్ట్ చెప్పురా. చిన్నోడు పేరురా?
ఒరే వాడు అసలు చెయ్యి కూడా పెట్టలేదురా.
కాదు, చిన్నోడు మా
ఆ, రాంగు. రెండోది ఎవరు?
భరత్.
అది wrong.
Wrong answer.
తాడు ఇంకా కీర్తి.
లాస్ట్కి లాస్ట్ వచ్చి వీడు సెకండ్ ఈమె, ఫస్ట్ వీడు సెకండ్ రా.
బై.
ఎవరికి ఇచ్చినారు? ఎవరికి ఇచ్చినారు?
మమ్మీ షర్ట్ ముందర బాది.
ఎవరికి ఇడికి అది ఎవరు గిల్లినారు?
అయ్యో
రే, మరి అంత వాళ్ళు గిల్లదండి.
రే పాప చిన్నపిల్లరా.
అక్క నొప్పేం ఉండదు.
చెప్పురా, ఎవరు గిల్లినారా?
ఫస్ట్ డంప్ డింపుల్ అన్న.
డంపులన్నా
కాదు.
రాంగ్.
డంపులన్నా ఏ కొత్త పేరు బోలంది.
Second second Keerthi. Wrong answer.
రాంగా.
Third third Bharat.
మా తాతయ్య మా.